అండి, నా పేరు కిరణ్. నేను ఈ మధ్యనే JKR గారిని కలిశాను నా ఉద్యోగ భవిష్యత్తు గురించి. వారు చెప్పినట్టుగానే నాకు నా పుట్టినరోజు కంటే ముందుగానే జాబ్ వచ్చేసింది. వారు చెప్పినట్టుగానే నేను చెప్పినట్టుగానే మార్చుకోవడం వల్ల, నా పేరు కానీ మార్చుకోవడం వల్ల నాకు జాబ్ వచ్చింది. JKR గారిని నేను బాగా నమ్ముతున్నాను.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఏప్రిల్ నెల రెండు వేల పంతొమ్మిది తులారాశి వారి మాస ఫలితాలు. ఈ ఏప్రిల్ నెలలో తులారాశి వారికి అన్ని విధాల శ్రేయోదాయకంగా ఉన్నప్పటికీ కూడా శత్రుపీడ ఎక్కువగా ఉంటుంది. ప్రథమంలో శత్రువులతో పోరు, అంటే వీరితో మిత్రంతో ఉంటూనే వారు వీరిని యొక్క హాని చేయటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అది ఈ తులారాశి వారు గమనించి ఏప్రిల్ నెలలో ముందుకు పోవాలి అని మీకు తెలియజేయటమైంది. ముఖ్యంగా ఆర్థికంగా ధన నష్టము, రాబడి ఎంత ఉన్నప్పటికీ కూడా అధిక ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. మీరు ఖర్చు చేసేటప్పుడు ఆచితూచి ఖర్చు చేయాలి. మీరు పక్కవారో స్నేహితులో ఎవరో చెప్పింది మీ తలకెక్కించుకుని మీరు ఖర్చు విషయంలో కానీ నూతన వ్యాపారాలు ప్రారంభించేటప్పుడు కానీ మీరు చేసినట్లయితే దానివల్ల ఆర్థిక నష్టాలు, ఇబ్బందులు తప్పవు. ఒకటికి రెండు సార్లు మీ జీవిత పార్ట్నరు మీరు కలిసి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఏప్రిల్ నెలలో ఆర్థికంగా ఖర్చులు, దూర ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీకు అన్నీ జరిగినప్పటికీ కూడా చిన్న చిన్న ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్యన తరచు ఏదొక విభేదాలు వస్తూ ఉంటాయి. ఈ రాశిలో పుట్టిన వారి పిల్లలు ఉత్తీర్ణత చాలా బాగుంటుంది. విద్యపరంగా విదేశీయానం చేయాలని తలచిన వారికి మంచి సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తులారాశి వారికి అన్ని విధాలా శ్రేయోదాయకంగా కనపడుతున్నప్పటికీ ఈ శత్రుపీడతో అనేక ఇబ్బందులు, మానసిక అశాంతి ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. సినీ రాజకీయ ప్రముఖులకు మాత్రం వీరు ఆశించినంత ఫలితం ఉండకపోగా మానసిక వ్యధ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఫెక్యులేషన్ చేసేవారు చాలా జాగ్రత్త వహించాలి. వీరికి అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. వ్యవసాయదారులకి ఈ వ్యవసాయంలో మొదటి పంట అంటే ఇప్పుడు ఏప్రిల్ నెలలో వచ్చే పంట ఏదైతే ఉంటుందో అది వీరికి ఆశాజనకంగానే ఉంటుంది.
అయితే సహజంగా అపరాలు కావచ్చు, జొన్నలు కావచ్చు, అంటే మీ మీ ఏరియాలను బట్టి వారు పండించే పంట వీరికి కష్టానికి తగ్గ ఫలితం అందుకోగలుగుతారు. ఇక పోయినట్లయితే రుణాలు ఎక్కువగా చేయవలసిన పరిస్థితి కనపడుతుంది. గత కొంతకాలంగా కోర్టు సమస్యలు ఏదైనా ఉన్నప్పటికీ కూడా అవి మీరు ఈ నెలలో కొంత వాయిదా వేసుకోవాల్సినట్లుగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. మీకు దాని నుంచి వచ్చే ఇబ్బందులు, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సమస్య చిన్నదే కానీ మానసిక ఒత్తిడి మాత్రం ఎక్కువగా కనపడుతుంది. మరి దీని అన్నిటి నుంచి బయటపడాలంటే మనం భగవంతుడి యొక్క ఆరాధన చేయాలి, భగవంతుడి యొక్క ప్రార్థన చేయాలి. ముఖ్యంగా సింహాచలం నరసింహస్వామిని ఎక్కువగా ఆరాధన చేయాలి. గంధ సింధూరాన్ని ప్రతిరోజు కూడా మీ నుదుటన పెట్టుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే నరపీడ నరఘోష కూడా తొలగిపోతుంది. శత్రుపీడ తొలగాలి అంటే లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన గనక ఈ మాసంలో రోజు లక్ష్మీ నరసింహస్వామి కవచాన్ని మీరు పఠిస్తున్నట్లయితే మీకు శత్రుపీడ కూడా తొలగిపోయి ఆర్థికంగా అన్ని విధాలా కూడా శ్రేయోదాయకంగా ఉంటుందని తెలియచేస్తూ ఉన్నాం. నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా jkr jayam tv, మా jkr bhakthini సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.